ఫ్రెండ్స్, నేను కాశీ నుండి మహాకుంభమేళాకు ప్రయాగరాజ్ బస్సులో ప్రయాణమయ్యాను. పక్కన ఒక ఫ్రెండ్ కలిశారు. ఫ్రెండ్స్, నేను కాశీ నుండి మహాకుంభమేళాకు ప్రయాగరాజ్ బస్సులో ప్రయాణమయ్యాను. పక్కన ఒక ఫ్రెండ్ కలిశారు. ఫ్రెండ్స్, నేను కాశీ నుండి మహాకుంభమేళాకు ప్రయాగరాజ్ బస్సులో ప్రయాణమయ్యాను. పక్కన ఒక ఫ్రెండ్ కలిశారు. ఫ్రెండ్స్, నేను కాశీ నుండి మహాకుంభమేళాకు ప్రయాగరాజ్ బస్సులో ప్రయాణమయ్యాను. పక్కన ఒక ఫ్రెండ్ కలిశారు. మామూలుగా అయితే journey two and half hours two hours పడుతుంది. కానీ ఈ టైంలో మినిమం ఫైవ్ అవర్స్ పడుతుంది. ఎక్కడ చూసినా ఇలా ట్రాఫిక్ ఆగిపోతుంది రోడ్ల మీద. ఇది వారణాసి to Prayagraj bus journey. Ticket cost వచ్చి వన్ నైంటీ తీసుకున్నారు. జర్నీ బాగుంది కానీ ట్రాఫిక్ ఆగటం వల్ల ఇలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఎంత బారు ట్రాఫిక్ ఆగిందో ప్రయాగరాజ్ వెళ్ళే దారిలో. మామూలుగా అయితే journey two and half hours two hours పడుతుంది. కానీ ఈ టైంలో మినిమం ఫైవ్ అవర్స్ పడుతుంది. ఎక్కడ చూసినా ఇలా ట్రాఫిక్ ఆగిపోతుంది రోడ్ల మీద. ఇది వారణాసి to Prayagraj bus journey. Ticket cost వచ్చి వన్ నైంటీ తీసుకున్నారు. జర్నీ బాగుంది కానీ ట్రాఫిక్ ఆగటం వల్ల ఇలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఎంత బారు ట్రాఫిక్ ఆగిందో ప్రయాగరాజ్ వెళ్ళే దారిలో. మామూలుగా అయితే journey two and half hours two hours పడుతుంది. కానీ ఈ టైంలో మినిమం ఫైవ్ అవర్స్ పడుతుంది. ఎక్కడ చూసినా ఇలా ట్రాఫిక్ ఆగిపోతుంది రోడ్ల మీద. ఇది వారణాసి to Prayagraj bus journey. Ticket cost వచ్చి వన్ నైంటీ తీసుకున్నారు. జర్నీ బాగుంది కానీ ట్రాఫిక్ ఆగటం వల్ల ఇలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఎంత బారు ట్రాఫిక్ ఆగిందో ప్రయాగరాజ్ వెళ్ళే దారిలో. మామూలుగా అయితే journey two and half hours two hours పడుతుంది. కానీ ఈ టైంలో మినిమం ఫైవ్ అవర్స్ పడుతుంది. ఎక్కడ చూసినా ఇలా ట్రాఫిక్ ఆగిపోతుంది రోడ్ల మీద. ఇది వారణాసి to Prayagraj bus journey. Ticket cost వచ్చి వన్ నైంటీ తీసుకున్నారు. జర్నీ బాగుంది కానీ ట్రాఫిక్ ఆగటం వల్ల ఇలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఎంత బారు ట్రాఫిక్ ఆగిందో ప్రయాగరాజ్ వెళ్ళే దారిలో. కుంభమేళాకి కార్లు ఎక్కువ రావడం వల్ల ఇలా ట్రాఫిక్ బాగా ఆగిపోతుంది. కిలోమీటర్ కుంభమేళాకి కార్లు ఎక్కువ రావడం వల్ల ఇలా ట్రాఫిక్ బాగా ఆగిపోతుంది. కిలోమీటర్ కుంభమేళాకి కార్లు ఎక్కువ రావడం వల్ల ఇలా ట్రాఫిక్ బాగా ఆగిపోతుంది. కిలోమీటర్ కుంభమేళాకి కార్లు ఎక్కువ రావడం వల్ల ఇలా ట్రాఫిక్.